పర్వతం ఎక్కి మేరుమందర సంకాశో బభౌ దీప్తానల ప్రభః అగ్రతో వ్యవతస్తేష సీతాయా వానరోత్తమః. మేరుమందర పర్వత శిఖరాలు ఎంత ఎత్తుగా ఉన్నాయో అంతకు పదింతలు ఎత్తు పెరిగిపోయి మహేంద్రగిరి శిఖరం మీద నిలబడ్డాడండి. నిలబడి ఒకటే మాట అన్నాడు, 100 యోజనాల సముద్రం కాదయ్యా, ఇటువంటి 10 సముద్రాలు ఇక్కడున్నా అవలీలగా దాటి యథా రాఘవ నిర్ముక్తః శరః శశన విక్రమః గచ్చేత్ తద్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం నహి ద్రక్ష్యామీతి తాం లంకాయాం జనకాత్మజం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయాం బద్ధ్వా రాక్షసరాజనం ఆనయిష్యామి రావణం సర్వదా కృతకార్యోహం ఏష్యామి సహ సీతయః అని అన్నాడండి స్వామి హనుమ. చూడండి, ఎందుకు సుందరకాండలో అవని రామాయణంలో శ్లోకాలు ఎందుకు చెప్పాలంటే మా గురువు గారు చెప్పారండి, ఒరే నాన్న, ఎప్పుడు నువ్వు ప్రవచనం చెప్పినా నువ్వు ఎంత కష్టపడు, ఇంటి దగ్గర శ్లోకాలు మాత్రం చెప్పు. ఎందుకంటే ఆ సంస్కృత శ్లోకాలు కానీ వాళ్ళ చెవుల్లో పడితే వాళ్ళ శోకాలు పోతాయని చెప్పారు. శ్లోకం వింటే శోకం పోతుందండి. అందుకే మీరు బాగానే ఉందని గురువుగారు బాగా చెప్పారని చెప్పి చప్పట్లు కొట్టచ్చు. ఇది చెప్పడానికి నేను ఎన్నాళ్ళు కష్టపడితే తప్ప నేను చెప్పగలనండి?
జై శ్రీరామ్.
ఆయన అన్నాడు, యథా రాఘవ నిర్ముక్తః శరః శశన విక్రమః. నేనా ఏమండి, ఇంత రవ్వ పని చేస్తే నా అంత వాడిని నేను అంటామండి. ఒక్క కార్యం మన వల్ల జరిగితే, నేను లేకపోతే వీళ్ళందరూ చేసే మొనగాళ్ళే. హనుమ.